ఉండటూ ముందుకున్నటు ఉండాూ ఉండటూ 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 ముందుకు జనం కొరకు జన్నంతో నిజన్నం ముందుకు ఒక్కో అడ్డుకు ఒక్కో అడ్డుకు కదిలిటందుకు నిజం నిజాయితే మనకు బలం అందుకు నిజం నిజాయితే టు నటు ముందుకు జనం కొరకు జనం జన్నంతోని జన్నం ముందుకు ెత్తిన పడుతున్నది అప్పుకు తగ్గట్టు మాకు ఆదాయం ఉందా అని నెక్క మీసి తీన్మ రాజ్యాన్ని అడుగుతున్నది అధిక శాత జనానికే అధికారం దక్కాలని పోటెత్తిన జనతీర్థం కట్ట దొంగతున్నది ఉండాటు ఉండాూ ఉండాూ ఉండటూ ముందుకు చెన్నం కొరకు చెన్నం తోని చెన్నం ముందుకు మన గోర్మాటి సోదర సోదర మనులందరికీ పేరు పేరున నమస్కారం ఇవాళ సత్ తివా మహారాజ్ ఏదైతే జన్మదినం ఉందో ఈ జన్మదినం సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి నిర్వహణ కమిటీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చేసారి ఇంకా చాలా బాగా తెలుసుకొని మాట్లాడతా ఎందుకంటే నాకు సాయిబాబా తెలుసు సాయిబాబా ఆ తర్వాత ఆయనకాలే వాళ్ళిద్దరే ఈ జ్ఞానం పంచిరేమో వాళ్ళకి అప్పటికీ అంత తెలివి ఉంది అనుకుంటే కానీ వీళ్లకు మించినటువంటి ముందటిని సంత సేవాల గారు ఉన్నారంటే చాలా ఆయన గురించి ఇంకా ఇండెప్ట్ గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరొక విషయం ఏంటంటే మన తాతనో నాయనమ్మనో చనిపోతే ఆరు నెలల్లో మర్చిపోతాం మనం ఆరేడు నెలలు మర్చిపోతాం కానీ వందల సంవత్సరాల కింద చనిపోయిన మనిషిని ఇంకా ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నాం మనం అంటే ఆయన ఏదో పెద్ద కార్యక్రమం చేసే ఉంటాడు మీ జాతుల కోసం మనందరి కోసం ఆయన ఎంతో కష్టపడి తన జీవితం అంతా మీకోసమే కష్టపడ్డాడు కాబట్టి మీరు ఇలా గుర్తుపెట్టుకుంటున్నారు కాబట్టి సేవలాల్ మార్గం సేవాలాల్ మహారాజు ఈ దేశంలో ఉన్నటువంటి ఒక గోర్మాటి బిడ్డలకే కాదు ఒక గోర్మాటి బిడ్డలకే కాదు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి కోసం ఆయన ఆలోచన పనిచేసింది ఇలా ఈ దేశంలో సంత సేవాలకి సంబంధించినటువంటి జయంతి చాలా గొప్పగా జరుగుతోంది ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న జీవో ఇష్యూ చేయడం జరిగింది గిరిజన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సీఎల్ ను మంజూరు చేసింది కానీ అలా కాదు ఏదైతే సంత్ లాల్ మహారాజ్ జన్మదినం ఉంటుందో ఆ రోజున తెలంగాణ రాష్ట్రమంతా సెలవు దినం ప్రకటించాలి ప్రకటించే విధంగా ముఖ్యమంత్రి గారికి ఈ విషయాన్ని తెలియజేస్తానని చెప్పి మీ అందరి తరఫున తెలియజేస్తా ఉన్నా అయితే ఇక్కడ మన బిడ్డలకి మన గోర్మాటి బిడ్డలకి కానీ మన పేద వర్గాల బిడ్డలకు కానీ మంచి చదువు చదివిపోయాలి మన తాతలు బతికినట్టు మన ముత్తాతలు బతికినట్టు కాదు మన పిల్లలు గొప్పగా బతకాలే బతికితే ఎట్లా బతకాలి సేవాలా మహారాజు లెక్క బతకాలి అది బతుకు ఇక తర్వాత ఆ తర్వాత మనలో చాలా మంది పిల్లలకు కూడా నేను చెప్పదలుచుకున్నా చదవకుండా చిన్న చిన్న ఆటోలు నడుపుకుంటూ చిన్న చిన్న మేస్త్రి పని చేసుకుంటూ ఇవన్నీ కాదు మన బతుకులు మనం గొప్పగా బతకాలి మిగతా వాళ్ళందరితో పాటు సమానంగా బతకాలంటే మన పిల్లలు మంచిగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మంచి చదువును అందించండి మంచి ఉన్నతవంతులుగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది మన గోర్మాటి బిడ్డలందరినీ సో ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అందరికి ధన్యవాదాలు మళ్ళొచ్చేసారి మొత్తం సేవలాల్ లాల్ మహారాజ్ గురించి మొత్తం తెలుసుకొని గంటసేపు మాట్లాడతా కానీ ఇలా సంతోషంగా చెప్తా ఉన్నా ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము బీసీలం మహారాష్ట్రలో మేము ఎస్టీలం మీరు మహారాష్ట్రలో బీసీలు ఇక్కడ ఎస్టీలు మీరు మేము ఒక్కటే మీరు మేము ఒక్కటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము బీసీలము మీరు ఎస్టీలు మహారాష్ట్రలో మేము ఎస్టీలము మీరు బీసీలు రాజస్థాన్ లో మీరు ఓసీలు మళ్ళా కాబట్టి ఇక్కడ ఏదైనా కూడా మనమంతా ఒక్కటే మనం కలిసిమెలిసి ఉండాలి కలిసిమెలిసి పండుగలు చేసుకోవాలి ఇది ఒక ఒకర్మాటి మాత్రం చేసుకునే పండుగ కాదు శేవాలా మహారాజ్ జయంతి ఇది తెలంగాణ రాష్ట్రం చేసుకోవాల్సినటువంటి పండుగ ఈ పండుగ కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి అలాగే ఈ పండుగను రాష్ట్రం అంతటా ఘనంగా నిర్వహించడం కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సేవా లాల్ జై సేవాలాల్ లాల్ ధన్యవాదాలు